ప్రధాని మోదీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. జీవీఎంసీ దగ్గరలోని విశాఖ అసీల్మెట్ట జంక్షన్ వద్ద ప్రధాని నరేంద్ర మోదీ తల్లిపై ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. అనంతరం రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి బీజేపీ శ్రేణులు ప్రయత్నించగా అక్కడికి చేరుకున్న పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్ గాంధీ ఆందోళన చెంది ప్రతిరోజు అబద్దాలు సృష్టిస్తున్నారని బీజేపీ నేతలు ధ్వజమెత్తారు. ఓటు చోరీ అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన రాహుల్ గాంధీ ఏ విషయాన్ని బయట పెట్టలేకపోయారని విమర్శించారు. అనంతరం రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో బీజేపీ నగర అధ్యక్షులు పరశురామరాజు, మహిళా నాయకులు సుహాసిని, బొత్స సురేష్ కుమార్ అధిక సంఖ్యలో బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
మన మొట్టమొదటి దేశద్రోహి అయిన రాహుల్ గాంధీ గారు బీహార్ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్ నెగ్గమని తెలిసి తప్పుడు ప్రచారం చేస్తూ లేనిపోయిన నిందలేసిన రాహుల్ గాంధీని వెంటనే శిక్షించాలి. మన ప్రీతమ నేత, ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న మన ప్రీతమ నాయకుడు నరేంద్ర మోడీ గారిని ఏమి చేయలేక, ఆయన చేసిన పథక అభివృద్ధి సంక్షేమ పథకాలను తట్టుకోలేక ఈరోజు వాళ్ళ తల్లిగారైన తల్లిగారిని నోటుకొచ్చిన మాట్లాడటం ఏదవుతుందో మేమందరం ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఆయన శిక్షించాలని కోరుకుంటున్నాం.
బీహార్ ఎన్నికల్లో బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేత అంటే తనకు తాను చాలా మేధావిగా ఈ మధ్య ఎక్కువ ప్రకటించుకుంటున్నాడు. పిచ్చి ముదిరి పరాకాష్ఠకు చేరి ఇంకా ఏ పాయింట్ లేక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగి అందులో తల్లిని, చెల్లిని, భార్యల్ని కూడా రాజకీయాలకి ఉపయోగించుకునే కుసంస్కృతి, ఆ వాటికి కాంగ్రెస్ దిగజారిపోయిన రాజకీయం గురించి ఎంత దురదృష్టవశమో ఈ రోజు ఇలా మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే మోదీ గారి తల్లి గారు హీరాబెన్ గారు, ఆవిడ స్వర్గస్థులైన మనిషిని కూడా వదలకుండా వీళ్లకున్న ఆ ఒక రకంగా ఏం చెప్పాలి, మాటలు కూడా రావట్లేదు. అటువంటి ఒక దిగజారుడు రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు, అందులోనూ రాహుల్ గాంధీ ప్రత్యక్షంగా దేశానికి క్షమాపణ చెప్పుకోవాలి. ఎందుకంటే మహిళల్ని గౌరవించని కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీయే. తల్లి గారిని కూడా, ఎందుకంటే మనం చూసాం ఎంత అనుచితమైన వ్యాఖ్యలంటే, మనము ఆ వీడియో చూస్తుంటే కూడా బీప్ సౌండ్ అంటే మాధ్యమం కూడా అటువంటి పదాల్ని రిలే చేయడానికి సిగ్గుపడుతోంది. అటువంటి మన దేశంలో ఇటువంటి కుసంస్కారంగా అతి దిగజారిపోయి నీచమైన మాటలు మాట్లాడిన ఈ రాహుల్ కాంగ్రెస్ ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. మేము ఈరోజు చెప్తున్నాం డైరెక్ట్గా అతను క్షమాపణ దేశానికి చెప్పుకోవాలి. మీకు స్వచ్ఛత లేదు ఈ పార్టీలో, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయలేక ఇటువంటి ఒక దానికి పాల్పడి, గతంలో కూడా చూసాం, ఎప్పుడు చూసినా అబద్ధము అబద్ధము అబద్ధమే, మొత్తం అబద్ధాల కొట్టు తెరిచి ఈ యొక్క మోదీ గారిని ఈ దూషించే విధానం, రాహుల్ గాంధీ చేస్తున్న విధానం చూస్తే ఇంతకన్నా సిగ్గుచేటు ఏం లేదు. దీనికి తోడు ఈ రాహుల్ని సపోర్ట్ చేసుకుంటూ అటు స్టాలిన్ ఇటు రేవంత్ రెడ్డి అందరూ వెళ్ళిపోవడం, గతంలో ఇదే బీహారీలని చాలా భయంకరంగా తిట్టిన ఇదే కాంగ్రెస్, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే స్టాలిన్ మళ్ళీ వాళ్లే బీహార్ ఎన్నికల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు.